Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగుల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం April 10. సరెండర్ లీవ్ బిల్స్ అప్డేట్. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగుల పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం ఏప్రిల్ 10. సిఎఫ్ఎంఎస్లో 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కొత్త head of accounts HOAs update అయ్యాయి. అందరు డీడీఓలు, బిల్లు తయారీ అధికారులు తప్పనిసరిగా ఈ కొత్త హెచ్ఓఏ కోడ్స్తోనే బిల్లులను అప్లోడ్ చేయాలి. జీతాలు, కంటింజెన్సీ, ఇతర ఖర్చులు బిల్లులకు సంబంధించిన సరైన హెచ్ఓఏలను ఎంచుకోవాలి. దీనికి సంబంధించి సిఎఫ్ఎంఎస్లో హెడ్ ఆఫ్ అకౌంట్ సెర్చ్ అనే ఆప్షన్ ద్వారా కొత్త కోడ్స్ను చూడవచ్చు. బడ్జెట్ ప్రకారం కేటాయింపులు, కొత్త స్కీమ్లకు కూడా ప్రత్యేక హెచ్ఓఏలు ఉన్నాయి. అయితే సరెండర్ లీవ్ చెల్లింపులు ఎప్పుడు జరుగుతాయి అని మన మిత్రులు అడుగుతున్నారు. దానికి సమాధానం చూద్దాం. Surrender leave bills update info. Year end యాక్టివిటీస్లో భాగంగా సిఎఫ్ఎంఎస్లో చెల్లింపులు జరగకుండా ఫైనాన్షియల్ కోడ్ 31 మరియు 50 ప్రకారము డీడీఓస్కు రిటర్న్ అయినటువంటి బిల్లులన్నింటికీ కొత్త ఫైనాన్స్ ఇయర్ 2025 సంవత్సరంతో బిల్లు నంబర్లు అలాట్ చేస్తూ తిరిగి సిఎఫ్ఎంఎస్కి అయితే పంపబడ్డాయి. ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తూ ఉన్నాం. ఈ విధంగా బిల్లులన్నీ కూడా మూవ్ టు సిఎఫ్ఎంఎస్ అని కొత్త నెంబర్తో అయితే, కొత్త బిల్ నెంబర్తో అయితే ఈ బిల్స్ అయితే ఈ విధంగా మూవ్ కావటం జరిగింది. అయితే ఇక్కడ గతంలో పెట్టినటువంటి అన్ని బిల్లులకు పాత నెంబర్లు పోయి వాటి స్థానంలో 2025తో కొత్త బిల్ నెంబర్లు అయితే జనరేట్ అయ్యాయి. ఇక్కడ మనం చూస్తున్నాం, కొత్త బిల్ నెంబర్తో ఈ యొక్క బిల్స్ అయితే జనరేట్ కావడం జరిగింది. సరెండర్ లీవ్ బిల్స్ నిధి పోర్టల్లో జనరేట్ అవుతున్నాయి. Annual surrender leave bill open అయింది. ఎవరైనాను ఇంకను ఈఎల్స్ బిల్స్ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. అయితే ఇది గత 3 నెలల నుంచి ఈ ఆప్షన్ అయితే తీసివేయటం జరిగింది. ఇప్పుడు మరలా ఓపెన్ అయింది. మిత్రులు దీన్ని గమనించగలరు. ప్రస్తుతానికి సరెండర్ లీవ్ బిల్స్ ఏవి క్రెడిట్ అవ్వటం లేదు. కేవలం బిల్లు పెట్టుకోవడానికి మాత్రమే అవకాశం ఇచ్చారు. అయితే మనకి ప్రభుత్వము విడతల వారీగా బిల్స్ చెల్లిస్తున్నటువంటి నేపథ్యంలో నెక్స్ట్ విడత కనుక చెల్లించే క్రమంలో ఈ సరెండర్ లీవ్ బిల్స్ అమౌంట్లు అయితే జమ అవుతాయి. ఇప్పుడైతే ఈ సరెండర్ బిల్స్ జమ కావటం లేదు. ఇక ఏపీ జిల్లా ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఇక్కడ స్క్రీన్ మీద చూసినట్లు ఏపీ జిల్లా మెచ్యూరిటీ అప్లికేషన్ టైం అనేది మరలా ఎనేబుల్ అయింది. 57 సంవత్సరాలు దాటిన వారందరూ కూడా ఈ ఏపీ జిల్లా బాండ్లు maturity date, DOM date of maturity అయితే ఒకసారి చెక్ చేసుకోగలరు. లేకుండా ఆ విధంగా ప్రీమియం చెల్లించినచో ఈ ప్రీమియం అంతా కూడా వృధా అయిపోతుంది. కాబట్టి ఒకసారి ఈ 57 సంవత్సరాలు దాటిన వారందరూ కూడా మీ యొక్క ఈ డేట్ను ఒకసారి చెక్ చేసుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం.